అందరికీ నమస్కారం. ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చెయ్యండి. చివరి వరకు కథను వినండి. మంచి సందేశాత్మక కథ. కథలోకి వెళ్దాం. శ్రీదేవి రవిలది ప్రేమ వివాహం. వారి సుందరమైన కాపురం అన్యోన్యతకు నిలువెత్తు నిదర్శనం. వారిద్దరూ చిన్ననాటి స్నేహితులు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కష్టసుఖాల్లో తోడుంటూ పెరిగిన బంధం వారిది. పెళ్లైన తర్వాత కూడా వారి ప్రేమ రోజురోజుకూ పెరిగింది. వారి ముద్దులొలికే కుమారుడు హర్షవర్ధన్ అడుగుపెట్టాక వారి జీవితం పరిపూర్ణంగా మారిందని అంతా అనుకున్నారు. రవి శ్రీదేవిని కంటికి రెప్పలా చూసుకునేవాడు. ఆమె కోరికలను, చిన్న చిన్న ఆశలను కూడా తీర్చడానికి నిరంతరం ప్రయత్నించేవాడు. హర్షవర్ధన్ను అల్లారుముద్దుగా పెంచుకుంటూ తన శక్తికి మించి ఏ లోటూ లేకుండా చూసుకునేవారు. చిన్న చిన్న అలకలు, సరదా గొడవలున్నా అవన్నీ ప్రేమతో సర్దుకుపోవడంతో, కొన్ని నవ్వులతో కరిగిపోయేవి. వారి బంధం బలమైనదిగా, ఆనందమయంగా, ఆదర్శప్రాయంగా అందరికీ కనిపించింది. చుట్టుపక్కలవారు వారి కుటుంబాన్ని చూసి మురిసిపోయేవారు. కాని శ్రీదేవి జీవితంలోకి మోహననే వ్యక్తి ప్రవేశించడంతో అంతా మారిపోయింది. మోహన్తో ఒక సాధారణ సామాజిక పరిచయంలా మొదలైంది. అతను శ్రీదేవితో మాట్లాడే విధానం, ఆమెకు ఇచ్చే అటెన్షన్ ఆమెకు కొత్తగా అనిపించాయి. మోహన్ మాటలు, అతనితో గడిపిన రహస్య క్షణాలు, అతని ప్రశంసలు ఆమె మనసును పూర్తిగా మార్చేశాయి. రవిలో ఉన్న నిబద్ధత, బాధ్యత ఆమెకు భారంగా అనిపించడం మొదలైంది. మోహన్లో కనిపించిన స్వేచ్ఛ, అడ్వెంచర్, కొత్తదనం ఆమెను ఆకర్షించాయి. అతను తనను ఎంతగానో ప్రేమిస్తున్నాడని, తన జీవితానికి అతను మాత్రమే సరైనవాడని ఆమె గుడ్డిగా నమ్మింది. ఈ అపార్థం, ఈ క్షణికావేశపు ఆకర్షణ ఆమెను తన సుందరమైన కుటుంబాన్ని, కన్నకొడుకును కూడా త్యజించడానికి సిద్ధపడేలా చేసింది. నిత్యం రవిని మోసం చేస్తున్నాననే అపరాధ భావన ఆమెను వెంటాడుతున్నా, మోహన్ తనను అర్థం చేసుకుంటాడనే భ్రమలో ఆమె ముందుకు సాగింది. రవితో చిన్న చిన్న గొడవలను పెద్దవిగా చేసి, ఇంట్లో సంతోషం లేదనే సాకులు చెప్పుకుంటూ తన నిర్ణయాన్ని తానే సమర్థించుకుంది. చివరికి ఒకరోజు ఉదయం వారంతాగాఢ్య నిద్రలో ఉన్న వేళ రవికి తెలియకుండా, తన ముద్దులొలికే కుమారుడు హర్షవర్ధన్కు కనీసం గుడ్బై కూడా చెప్పకుండా తన ప్రియుడు మోహన్తో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని శ్రీదేవి నిర్ణయించుకుంది. ఆమె ఇంట్లోనుంచి బయలుదేరేటప్పుడు ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. తన కొడుకు హర్షవర్ధన్ అమాయకంగా నిద్రిస్తున్నాడు. రవి పక్కనే ఉన్నాడు. ఆ క్షణంలో ఆమె గుండెలో ఏదో తెలియని అలజడి రేగింది. పశ్చాత్తాపపు నీడ ఆమెను తాకినట్టు అనిపించింది. కాని మోహన్ పిలుపు, అతనితో ఏర్పడిన మోహం ఆమెను వెనక్కి తగ్గనివ్వలేదు. ఆమె తన కుటుంబానికి, బిడ్డకు దూరంగా ఒక అనూహ్యమైన, అంధకారమయమైన భవిష్యత్తు వైపు అడుగులేసింది.
మోహన్తో కలిసి వెళ్లిపోయిన తర్వాత మొదట్లో శ్రీదేవికి అంతా కలల ప్రపంచంలా అనిపించింది. కొత్త ప్రదేశాలు, అపరిమితమైన స్వేచ్ఛ, ఎప్పుడూ లేని ఉత్సాహం ఆమెను ఉక్కిరిబిక్కిరి చేశాయి. మోహన్ కూడా ఆమెను ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. ఆమెకు కావలసినవన్నీ సమకూర్చాడు. ప్రతిరోజూ సినిమాలు, షికార్లు, రెస్టారెంట్లలో విందులు. ఆ రోజులు ఆమెకు ఒక సుదీర్ఘ హనీమూన్లా గడిచిపోయాయి. తాను తీసుకున్న నిర్ణయం సరైనదేనని, తను ఎంతో అదృష్టవంతురాలినని ఆమె నమ్మింది. గత జీవితాన్ని, తన కుటుంబాన్ని, కన్నబిడ్డను పూర్తిగా మర్చిపోవాలని ఆమె ప్రయత్నించింది. నువ్వు లేకుండా నేను బతకలేను శ్రీదేవి అంటూ మోహన్ చెప్పే ప్రతిమాట ఆమెను మరింతగా లోబరుచుకుంది. కాని కాలం గడిచేకొద్దీ వాస్తవం ఆమెను వెంటాడటం మొదలుపెట్టింది. ఆ కలల మేఘాలు క్రమంగా కరిగిపోయాయి. మోహన్ నిజ స్వరూపం బయటపడింది. మొదట్లో ప్రేమగా, ఆప్యాయంగా కనిపించిన మోహన్ క్రమంగా తన అసలు స్వభావాన్ని బయటపెట్టాడు. రాత్రిళ్ళు ఆలస్యంగా ఇంటికి రావడం, స్నేహితులతో కలిసి మద్యం సేవించడం, ఆమె మాటను అస్సలు పట్టించుకోకపోవడం, చిన్న చిన్న విషయాలకే కోప్పడటం వంటివి ఆమెకు నరకాన్ని చూపించాయి. మోహన్కు బాధ్యత లేదని, జీవితం పట్ల ఎటువంటి ప్రణాళిక లేదని ఆమెకు క్రమంగా అర్థమైంది. శ్రీదేవి మోహన్తో కలిసి ఒక బిడ్డను కనాలని కోరుకున్నప్పుడు, ముందే ఒక బిడ్డను వదిలి వచ్చావు, ఇప్పుడు ఇంకో బిడ్డ ఎందుకు? నీకు బాధ్యత తెలుసా? నువ్వు ఇంకో బిడ్డను ఎలా పెంచుతావు? అని మోహన్ నిర్దయగా అడిగాడు. ఆ మాట ఆమె గుండెల్లో శూలమై దిగింది. ఆమెలో తల్లిప్రేమ ఇంకా సజీవంగా ఉందని, తన కన్నబిడ్డను వదిలి రావడం ఎంత పెద్ద తప్పు అని ఆ క్షణం అర్థమైంది. మోహన్ కేవలం శారీరక సంబంధానికే ప్రాధాన్యత ఇస్తున్నాడని, తన భావోద్వేగాలను, భవిష్యత్తు గురించి ఆలోచించడం లేదని ఆమెకు తేటతెల్లమైంది. గతంలో తాను రవితో గడిపిన ప్రశాంతమైన జీవితం, అతని ప్రేమ, బాధ్యత ఆమెకు గుర్తొచ్చాయి. మోహన్ ఆత్మీయంగా ఉండేవాడు కాదు. తను బిడ్డను వదిలి వచ్చినందుకు శ్రీదేవిని తరచుగా నిందించేవాడు. ఒక బిడ్డను వదిలివచ్చినా నీకు ఇంకో బిడ్డ కావాలా? నువ్వసలు తల్లివేనా? అంటూ అవమానించేవాడు. ఆమె గుండెకు గాయం చేశాడు. మోహన్ వేధింపులు శారీరకంగా, మానసికంగా మరింత పెరిగిపోయాయి. అతను ఆమెపై చేయి చేసుకోవడం, అకారణంగా నిందించడం, అనుమానించడం మొదలుపెట్టాడు. శ్రీదేవి జీవితం నరకప్రాయంగా మారింది. ప్రతిరోజూ ఒక అగ్ని పరీక్షలా గడిచింది. ఆమెకు ఎక్కడ నిలదొక్కుకోవాలో, ఎవరిని ఆశ్రయించాలో అర్థం కాలేదు. తనను ప్రేమగా చూసుకునే భర్తను, ముద్దులొలికే కొడుకును వదిలి వచ్చినందుకు ఎంతగానో పశ్చాత్తాపపడింది. రవి ఎంత మంచివాడో, తనను ఎంత ప్రేమగా చూసుకునేవాడో, తన బాధ్యతలను ఎంత చక్కగా నిర్వర్తించేవాడో ఆమెకు క్షణక్షణం గుర్తొచ్చింది. హర్షవర్ధన్ అమాయకపు నవ్వు, తన చుట్టూ తిరుగుతూ ఆడుకునే జ్ఞాపకాలు, అమ్మా అని పిలిచే పిలుపు ఆమెకు నిద్రలేకుండా చేశాయి. తన కన్నబిడ్డను, తన కుటుంబాన్ని వదిలివచ్చి ఎంత పెద్ద తప్పు చేసిందో తెలుసుకుని కుమిలిపోయింది.
ఆ పశ్చాత్తాపం ఆమెను నిరంతరం దహించివేసింది. రవి, హర్షవర్ధన్ల వద్దకు తిరిగి వెళ్లాలని ఆమె తపించింది. కాని ఆమెకు ఆ దారి పూర్తిగా మూసుకుపోయింది. రవి అప్పటికే ఆమెకు విడాకులు ఇచ్చి హర్షవర్ధన్ను తన తల్లిదండ్రుల సహాయంతో ఎంతో ప్రేమగా, ఆత్మవిశ్వాసంతో పెంచుకుంటున్నాడు. హర్షవర్ధన్ తన తండ్రి ప్రేమలో, తాతయ్య, నాయనమ్మల అపారమైన అనురాగంలో, అడుగడుగునా ప్రోత్సాహంతో సంతోషంగా, ఆరోగ్యంగా పెరిగ పెద్దవుతున్నాడు. రవి తన కొడుకు భవిష్యత్తు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాడు. శ్రీదేవి చేసిన తప్పు ఆమెకు జీవితాంతం ఒక శాపంగా మారింది. ఆమె ఎంత బాధపడినా, కన్నీరు మున్నీరైనా, ఆత్మహత్య చేసుకోవాలని భావించినా ఆమెను ఆదుకునేవారు ఎవరూ లేరు. సమాజం, కుటుంబం, బంధువులు, స్నేహితులు అందరూ ఆమెను దూరం పెట్టారు. ఆమె తల్లిదండ్రులు కూడా, నువ్వు చేసిన పనికి మాకు సంబంధం లేదు, మా పరువు తీశావు, నువ్వు మాకు లేనట్లే అని తెగేసి చెప్పారు. చివరికి మోహన్ కూడా ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. నువ్వు ఒకరిని వదిలి వచ్చావు, నన్ను కూడా వదిలేసి ఇంకొకరితో వెళ్ళిపోతావనే అనుమానం నాకు ఉంది అంటూ ఆమెను నిందించి వదిలేసి వెళ్ళిపోయాడు. శ్రీదేవి పూర్తిగా ఒంటరిదై దిక్కులేని స్థితిలో పడిపోయింది. ఆ క్షణికావేశంలో మోహన్లో తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం ఆమె జీవితాన్ని సర్వనాశనం చేసింది. మోహన్ కూడా వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత శ్రీదేవికి నిజమైన ఒంటరితనం, నిస్సహాయత అంటే ఏమిటో తెలిసింది. ఆమె ఎక్కడికి వెళ్లాలో తెలియక, ఎవరి సహాయం కోరాలో అర్థం కాకదారి తప్పిన పడవలా మారింది. ఆకలి, నిరాశ, భయం ఆమెను చుట్టుముట్టాయి. తన గత జీవితం, రవి, హర్షవర్ధన్ల జ్ఞాపకాలు ఆమెను నిరంతరం వెంటాడాయి. రాత్రిళ్ళు కలలో హర్షవర్ధన్ తనను అమ్మా అని పిలుస్తున్నట్లు వినిపించి ఉలిక్కిపడి లేచేది. కాని అది కేవలం కల అని తెలుసుకోగానే ఆమె గుండె నిట్టూర్పుతో నిండిపోయేది. తన బిడ్డ తనను ద్వేషిస్తాడేమోనన్న భయం ఆమెను నిరంతరం పీడిస్తోంది. ఆమె పడుకున్న చోట, తిరిగిన చోట అంతా చీకటిమయమైంది. తను చేసిన పాపానికి శిక్ష అనుభవిస్తున్నానని ఆమె గ్రహించింది. ఆమె మనస్కు శాంతి లేకుండా పోయింది. గతంలో రవి ఆమెను ఎంత ప్రేమగా చూసుకున్నాడు, హర్షవర్ధన్ తనను ఎంత సంతోషపెట్టాడు అన్న విషయాలు ఆమెకు స్పష్టంగా కనిపించాయి. ఆమె కోరుకున్న స్వేచ్ఛ, ఆనందం కేవలం భ్రమలని, వాటి వెనుక చీకటి అగాధముందని అర్థమైంది. తన జీవితం ఒక చీకటి గదిలో చిక్కుకుపోయిన పక్షిలా మారింది. ఎగరలేక, బయటికి రాలేక, లోపల నరకాన్ని అనుభవిస్తూ. ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు ఆమెను తరచుగా వెంటాడినా ఆమెకు ఆ ధైర్యం కూడా లేకపోయింది. బతకలేక, చావలేక ఆమె జీవితం నరకప్రాయంగా మారింది. ఇది ఒక అంతంలేని నరకం.
శ్రీదేవి నిస్సహాయంగా, ఒంటరిగా, భరించలేని నరకాన్ని అనుభవించింది. ఆమె జీవితంలో ఆశ, ఆనందం పూర్తిగా కనుమరుగైపోయాయి. ఆమె తన గత జీవితాన్ని, సంతోషాన్ని తిరిగ పొందాలనుకున్నా ఆ అవకాశం ఎప్పటికీ దక్కలేదు. కన్నబిడ్డను, భర్తను, తన సంతోషాన్ని, తన ఆత్మగౌరవాన్ని వదిలేసి వెళ్లిన ఆమె పరిస్థితి అత్యంత దయనీయంగా, భరించరాని నరకంగా మారింది. సంతోషం, ప్రేమ, ఆత్మీయతకు దూరమై ఆమె జీవితం నిరంతరం పశ్చాత్తాపంలో, ఒంటరితనంలో గడిచిపోయింది. ఆమె చివరి శ్వాస వరకు కూడా మానసిక శాంతిని పొందలేకపోయింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన గొప్ప సందేశం ఏమిటంటే, తల్లి ప్రేమకు మించినది ఈ ప్రపంచంలో మరొకటి లేదు. కన్నబిడ్డ బంధం అత్యంత పవిత్రమైనది. దానిని విస్మరించిన వారికి జీవితాంతం పశ్చాత్తాపం తప్పదు. బంధాలు, సంబంధాలు విలువైనవి. భార్యాభర్తల బంధం, తల్లిదండ్రుల బంధం అపారమైన నమ్మకం, బాధ్యతలతో కూడినవి. వాటిని నిర్లక్ష్యం చేస్తే చివరికి మిగిలేది తీవ్రమైన పశ్చాత్తాపం, నిరంతర నరకం మాత్రమే. క్షణికావేశాలు, మోహాలు శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేవు. తాత్కాలిక ఆకర్షణలు, అక్రమ సంబంధాలు జీవితాన్ని నాశనం చేస్తాయి. సురక్షితమైన, ఆత్మీయమైన కుటుంబాన్ని వదిలి అంధకారంలోకి వెళ్లడం కంటే పెద్ద తప్పులేదు. నిజమైన ప్రేమ, నమ్మకం, బాధ్యతలే జీవితానికి మూలస్తంభాలు. వాటిని విస్మరిస్తే చివరికి ఒంటరితనం, మానసిక వేదన తప్ప మరేమీ మిగలవు. మనం చేసే ప్రతి తప్పుకు ఒక పర్యవసానముంటుందని గ్రహించాలి. జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నా దాని పర్యవసానాలను దీర్ఘంగా ఆలోచించి బాధ్యతతో వ్యవహరించాలి. లేకపోతే శ్రీదేవిలాంటి దయనీయమైన పరిస్థితిని, జీవితాంతం అనుభవించాల్సిన నరకాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కథ కుటుంబ విలువలను, సంబంధాల పవిత్రతను, ముఖ్యంగా తల్లి ప్రేమ గొప్పతనాన్ని తెలియజేస్తూ, క్షణికావేశంలో తీసుకునే తప్పుడు నిర్ణయాలు జీవితాన్ని ఎలా సర్వనాశనం చేస్తాయో కళ్లకు కట్టినట్లు చూపుతుంది. ఇది సమాజానికి ఒక గొప్ప గుణపాఠం అవుతుందని ఆశిస్తున్నాను.